యాక్షన్ ఎంటర్టైనర్ గా మాస్ ప్రియులను మెప్పించేందుకు వస్తుంది karuppu. ఈ సినిమాను karuppu టైటిల్ తోనే తెలుగులో కూడా రిలీజ్ చేయబోతున్నారు. Kollywood star hero Suriya next cinema RJ Balaji direction లో చేస్తున్నాడు. ఇక రెట్రోతో తన వింటేజ్ మాస్ అప్పీల్ తో ఫ్యాన్స్ ని అలరించిన సూర్య మరోసారి తన మాస్ జోర్ అయితే కొనసాగిస్తున్నాడు. ఆర్జే బాలాజీ డైరెక్షన్ లో సూర్య చేస్తున్న సినిమాకు karuppu అనే టైటిల్ కూడా లాక్ చేశారు. karuppu సినిమా ఫస్ట్ లుక్ చూస్తే బ్లాక్ కలర్ షర్టు, పంచెతో, కళ్లకు గాగుల్స్, ఇంకా నోట్లో సిగార్తో సూర్య లుక్ అద్దిరిపోయింది. మరి ఈ సినిమాను ఎస్ఆర్ ప్రభు, ఎస్ఆర్ ప్రకాష్ బాబు నిర్మిస్తున్నారు. ఈ సినిమా డివోషనల్ బ్యాక్ డ్రాప్ తో వస్తుందని తెలుస్తుంది. సూర్య బర్త్డే సందర్భంగా karuppu ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారు మేకర్స్. మూవీ టీజర్ బుధవారం వస్తుంది. సూర్య మాస్ లుక్ తో karuppu పోస్టర్ అయితే అద్దరిపోయింది. ఆర్జే బాలాజీ ఇదివరకు చేసిన సినిమాల కన్నా ఈసారి స్టార్ హీరో సూర్యతో చేస్తున్న ఈ ప్రయత్నం సంథింగ్ స్పెషల్ గా ఉండేలా ఉంది. karuppu సినిమాలో సూర్య సరసన త్రిష హీరోయిన్ గా నటిస్తుంది. త్రిషాది సూర్యది సూపర్ హిట్ జోడి. మరోసారి ఈ ఇద్దరు కలిసి స్క్రీన్ పై తమ మ్యాజిక్ రిపీట్ చేయాలని చూస్తున్నారు. యాక్షన్ ఎంటర్టైనర్ గా మాస్ ప్రియులను మెప్పించేందుకు వస్తుంది karuppu. ఈ సినిమాను karuppu టైటిల్ తోనే తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నారు. సూర్యకు తెలుగులో కూడా సూపర్ ఫ్యాన్స్ ఉన్నారండోయ్. ఆయన సినిమా వస్తుంది అంటే చాలు తెలుగు ఆడియన్స్ కూడా అలర్ట్ అవుతారు. తప్పకుండా karuppu సినిమా కూడా తెలుగులో మంచి బిజినెస్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆర్జే బాలాజీ తాను చెప్పే కథలు అన్నీ కూడా చాలా ఎంటర్టైనింగ్ యాంగిల్లో ఉన్నాయి. ఇప్పుడు రాబోతున్న karuppu సినిమా కూడా అదే తరహాలో ఉంటుందని చెప్పొచ్చు. సూర్య నుంచి ఫ్యాన్స్ కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న మాస్ మూవీగా karuppu వస్తుంది. ఇక సూర్య అసలు సిసలైన మాస్ స్టామినా ఏంటో చూపించేలా karuppu వస్తుంది. తప్పకుండా ఈ మూవీపై ఉన్న అంచనాలను అందుకునేలా మూవీ ఉంటే మాత్రం రికార్డులను తిరగరాస్తుందనే చెప్పొచ్చు.